హాయ్ అండి, this is Syed videos. ఈరోజు వచ్చేసి సర్ప్రైజింగ్ ప్లాన్ అండి. సర్ప్రైజ్ చేసేదానికి మా నైరాకి ఎవరికి చెప్పకుండా హైదరాబాద్ అయితే వెళ్తున్నాము. ఎప్పుడు మా అమ్మాయే కదా నాకు సర్ప్రైజ్ చేస్తుంది, అందుకని ఈసారి నేను సర్ప్రైజ్ చేద్దాము అనేసి ప్లాన్ చేశామండి. నేను మా చిన్నమ్మాయి అయితే వెళ్తున్నాము. మాకు ట్రావెలింగ్లో ఇవన్నీ ఇచ్చారండి. ప్యాక్ అన్నమాట, గిఫ్ట్ ప్యాక్ లాగా ఇచ్చారు. వాటర్ బాటిల్ ఇవన్నీ కూడాను. ఇప్పుడు ఏంటో బస్సులు ఒకదాన్ని మించి ఒకటి రెడీ చేస్తూ ఉన్నారండి. అన్నీ స్లీపర్ బస్సెస్. ఎన్ని స్పెషాలిటీస్ చూడండి. ఇవన్నీ అంటే చాలా బస్సుల్లో ఉంటాయిలేండి. తినేదానికి కూడా ఒక గిఫ్ట్ ప్యాక్ లాగా చేసి ఇస్తున్నారు ఈ బస్సులో అయితే. రాజేష్ ట్రావెల్స్ వాళ్ళు ప్రత్యేకంగా ఈ దీంట్లో అయితే ఇస్తున్నారండి. బస్ చూడండి అసలు ఎంత బాగుందో, మొత్తం స్లీపరే, కూర్చునేదానికి కూడా వెనక అనుకునేదానికని అట్లా చాలా బాగా ఉందండి బస్ అయితే. అయితే సీట్లు కొంచెం వెడల్పు తక్కువ ఉన్నాయి మామూలు వేరే బస్సెస్ కంటే కూడా. ఇది ట్రావెలింగ్ అయితే చాలా బాగుంది. మా నైరా ఏమవుతుందో చూడాలి, షాక్ అవుతుందో ఏమవుతుందో చూడాలి. ప్రత్యేకంగా అయితే నేను మా నైరా కోసమే వెళ్తున్నామండి మేము. చాలా రోజుల నుంచి అడుగుతూ ఉంది, ఎప్పుడు వస్తారు ఎప్పుడు వస్తారు అమ్మమ్మ, అస్సలు రావట్లేదు అనేసి చాలా ఏడుస్తూ ఉంది. అందుకనేసి చెప్పకుండా వస్తున్నామండి మేమైతే. ఇప్పుడు ఎలా షాక్ అవుతుందో చూడాలి. <laughs> చూడండి మీరు కూడా, పట్టుకొని ఏడ్చేసింది. గంట సేపు అయితే వదలలేదు నన్ను. ఇప్పుడు పరిగెట్టుకుంటా వచ్చేసింది చూడండి. అసలు షాక్ అయిపోయింది, చూడలేదు అసలు, తెలియదు కూడా. మా అమ్మాయి చూడండి ఎలా ఉందో. ఏంటి ఇది కళ నిజమా అని వాళ్ళకి అర్థం అవ్వలేదు అసలు. లేచి నిద్రలో నుంచి అట్లే వచ్చేసారండి బెల్లు కట్టగానే. ఏంటి అసలు వీళ్ళేంటి ఇక్కడున్నారు ఏంటి అన్నట్టు వాళ్ళకి ఏం అర్థం అవ్వలేదు. ఎప్పుడు వాళ్ళే కదా సర్ప్రైజ్ చేసేది, అందుకనేసి అర్థం చేసుకున్నారు తొందరలోనే. అలాగే ఆ రోజే మేము అక్కడ దిగిన రోజే మా అమ్మాయి వాళ్ళ ఇల్లు అయితే చూసి వద్దాము అనేసి వెళ్తున్నామండి. ఫుల్ కొంచెం వర్షం పడుతుంది లైట్గా, మొక్కజొన్న పొత్తులు కాలుస్తూ ఉన్నారండి రోడ్డు పక్కన. అందుకనేసి వేడి వేడిగా ఉన్నాయనేసి తీసుకొని కూర్చొని తింటూ వెళ్తున్నాము. ఇల్లు రిజిస్ట్రేషన్ అప్పుడు అగ్రిమెంట్ అప్పుడు వెళ్ళామండి మేము, అంతే ఇంకా వెళ్ళలేదు. అప్పుడు వెళ్ళి చూసిందే అసలు ఎలా ఉంది ఏంటి అనేది. మాకు కూడా చాలా రోజులైంది కదా, అందుకనేసి చూసొద్దాము ఇద్దరము వెళ్దాము అనుకున్నాము, నేను మా వారు. అయితే కొంచెం పని ఉండడం వల్ల మా వారు రాలేదండి, నేను మా చిన్నమ్మాయి వెళ్ళాము. అదే ఎలా ఉంది ఏంటి అసలు ఇల్లు ఎంతవరకు వచ్చింది చూసేసి వద్దాంలే, చాలా రోజులు అయిపోయింది అనేసి వెళ్తున్నాము. ఇంకందరం కలుసుకుంటే మామూలుగా ఎందుకు వెళ్తామండి, రోడ్ల వెంట ఏం కనపడ్డా దిగడము, కొనుక్కోవడము, వెళ్ళడము. జాక్ ఫ్రూట్ అయితే కనిపించింది. మా అమ్మాయి ఆగుతుందా, మా పెద్దమ్మాయికి అసలే అదంటే పిచ్చి, అందుకనేసి ఆ కొంచెము 80 రూపీస్ తీసుకున్నారండి.
చాలా ఇష్టం తనకి, అందుకనేసి ఇది కొనేదానికని దిగింది. అదొక్కటే కొని ఎందుకు వస్తారండి మనోళ్ళు, ఏదో ఒకటి తీసుకోవాల్సిందే కదా దారి వెంట. ఇక్కడ కొంచెం వర్షం తక్కువగా ఉంది, అందుకనేసి రోడ్డు వెంట ఉన్నాయన్నీ అదొకటి అదొకటి ఏది ఉంటే అది అదంతా కొనుక్కుంటూ వెళ్ళాము. ఈ జామకాయలు ఉప్పు కారం వేసి కట్ చేసి ఇస్తారు కదా, అది ట్రావెల్ చేసేటప్పుడు చాలా బాగుంటాయిలే అనేసి అలా తీసుకుంటున్నాము. ఎందుకంటే మా అమ్మాయి వాళ్ళ ఇంటికి ఇప్పుడు తీసుకున్న ఇంటికి ఒక గంట పైనే పడుతుందండి వెళ్ళాలంటే. మా అమ్మాయి వాళ్ళ తీసుకున్న ఇల్లు ఎలా ఉంది ఏంటి అనేది నేను ఒక్కదాన్నే చూస్తే ఎలాగ, మీరు కూడా చూస్తారు కానీ వచ్చేయండి, అందుకే వెళ్తున్నామండి, మీకు కూడా చూపించాలి అనేసి ఈ వీడియో అయితే తీస్తున్నాను. చూడండి, ఇలా ఇప్పుడిప్పుడు రెడీ అవుతున్నాయండి. చాలా రోజులు చాలా టైం పట్టింది, ఏంటో చాలా రోజులే పట్టింది. ఇప్పుడైతే ఊరికే ఒక కోటింగ్ అట్లా పెయింట్ వేశారు, వాటర్ ప్రూఫింగ్ అంట అది చేస్తున్నారు. పైన అంతా వాటరు అలాగే పెట్టేశారండి, వాటర్ ప్రూఫింగ్ అంట టెస్టింగ్ కోసం వేస్తున్నారు. వాటర్ మిద్దె మీద అంతా ఫుల్ వాటర్ వేసేస్తున్నారు. చూడండి, ఇప్పుడు ప్రజెంట్ ఇలాగైతే ఉందండి. గ్రానైట్ వర్క్ చేయిస్తున్నారు వీళ్ళు. మా అమ్మాయి వాళ్ళు సొంతంగా చేయించుకోవాలండి గ్రానైట్ వర్క్, వీళ్ళు చేసివ్వరు, విల్లాస్ వాళ్ళు చేసివ్వరండి. ఇదంతా కిటికీలు ఉన్నాయి కదా విండోస్కి, అక్కడ దాన్ని ఏమంటారు దర్వాజా, దానికి అంతా గ్రానైట్ వర్క్ చేయిస్తున్నారండి. వీళ్ళు సొంత పెట్టుబడి పెట్టుకొని చేయించుకోవాలి ఇవన్నీ కూడా. ఈ గ్రానైట్ వర్క్కి కూడా ఎంత అయింది ఏంటి అనేది కూడా మా అమ్మాయి ఛానల్లో పెట్టిందండి, పూర్తి డీటెయిల్స్గా పెట్టింది. ఎవరికైనా కావాలి అనుకుంటే మా అమ్మాయి ఛానల్లో చూడొచ్చండి ఎవరైనా సరే. మా పిల్లలు చూడండి, రోడ్డు అంతా వీళ్ళదే, పనులు జరుగుతూ ఉన్నాయి, అన్నీ అడ్డదిడ్డంగా పడేస్తున్నారు. ఈ మేమున్న లైన్లో లేరు కానీ పని వాళ్ళు అటు ఇటు అంతా మొత్తం చేస్తూ ఉన్నారు. ఒకేసారి కొన్ని కొన్ని ఫ్లాట్స్ అయితే కొన్ని కొన్ని చేసుకుంటూ ఇస్తూ వస్తారేమో, ఎట్లా అయినా సరే ఒక నెలలో మొత్తం ఫ్లాట్స్ అయితే పూర్తి చేసి ఇస్తారు అన్నట్టే ఉందండి. అలా రెడీ చేస్తున్నారు అన్నీ ఒకేసారి ఇవ్వాలి అనేటట్లు. చాలా బాగుంది ఏరియా అయితే. రోడ్స్ అంతా ఎంత పెద్దగా ఉన్నాయో చూడండి. ఇవైతే 40 ఫీట్ రోడ్డు అండి, చాలా వెడల్పుగా ఉంది, బాగుంది. టైం అయిపోయింది, మేము వచ్చేసరికి లంచ్ టైం అయిపోయింది. ఇంటి దగ్గర నుంచే తెచ్చుకున్నామండి లంచ్, చిన్నపిల్లలు ఉండేది కదా అనేసి తినేసి వేరే అంతా చూసొద్దాంలే, వేరే ఇల్లు కూడా ఎంతవరకు వచ్చాయి ఏంటి అనేది అని అనుకొని భోంచేసేదానికైతే కూర్చున్నామండి. భోంచేసి తిరగాలంటే కొంచెం ఓపిక ఉండాలి కదా, అందుకనేసి తింటున్నాము. దీని తర్వాత మీకు మోడల్ హౌస్ కూడా చూపిస్తానండి, అంటే ఎట్లా ఉంటుంది పూర్తయ్యేసరికి అని. ఒక్కసారి మా అమ్మాయి వాళ్ళ ఇల్లు పూర్తిగా చూద్దామండి. ఇక్కడ చూడండి, ఫస్ట్ ఎంట్రన్స్ ఇది.
ఎంట్రన్స్ ఈ సైడ్ ఉంది బెడ్రూమ్ అండి. ఇక్కడ కార్ పార్కింగ్ అన్నట్టు ఇచ్చారు. ఇది పైన బాల్కనీ వస్తుంది. పూర్తి రోడ్ అయితే ఇలా ఉంటుందండి. అన్ని విల్లాస్ ఇలా ఉన్నాయి. అటు ఇటు సైడు మొత్తం విల్లాస్ అన్నీ ఇలాగే ఉన్నాయి. లోపలికి వెళ్ళి చూసేద్దామండి. ఇది కొంచెం అదే కార్ పార్కింగ్ లాగా కానివ్వండి, వరండా లాగా కానివ్వండి యూస్ చేసుకోవచ్చు. అలా ఇచ్చారు కొంచెము. ఇలా ఉంటుందండి అవుట్ఫిట్ అయితే. లోపలికి వెళ్దాం వచ్చేయండి. ఇక్కడ ఎంట్రన్స్లోనే హాల్. మా నైరా నిలబడింది చూడండి. అక్కడ కొంచెము డైనింగ్ హాల్ లాగా వస్తుందండి. మోడల్ హౌస్ చూపిస్తాను మీకు, కరెక్ట్ ఐడియా అయితే వస్తుంది. అక్కడ కిచెన్ వస్తుంది. మా నష్రా నిలబడిన చోట కిచెన్ వస్తుందండి. ఈ స్టెప్స్ నుంచి పైకి వెళ్ళిపోవాలి. ఈ సైడ్ వచ్చేసి బెడ్రూము, కింద ఒక bedroom, hall, kitchen, dining hall ఇలా వస్తుంది. బెడ్రూము లోపల వాష్రూము. ఇలా స్టెప్స్ అండి. ఇలా పైకి వెళ్ళిపోదాం వచ్చేయండి. ఇక్కడ ఒక విండో ఇచ్చారు. అంటే మరి చీకటిగా కాకుండా వెలుతురుగా ఉండాలి కదా, అందుకనేసి వెంటిలేషన్ కోసం అక్కడ ఇచ్చారు ఒక విండో. ఇలా పైకి వచ్చిన తర్వాత ఈ సైడ్ ఒక బెడ్రూము, ఈ సైడ్ ఒక బెడ్రూము, మధ్యలో కొంచెం హాల్ లాగా ఉంటుందండి. సోఫా కానివ్వండి ఏదైనా అరేంజ్ చేసుకోవచ్చు. ఇలా ఈ సైడ్ ఒక బెడ్రూమ్లోకి వెళ్ళిపోదాం రండి. ఈ బెడ్రూమ్ ఇలా బెడ్రూమ్లో నుంచి అటాచ్డ్ బాత్రూమ్ ఉందండి. అటు వెళ్తే ఈ సైడ్ వచ్చేసి బాల్కనీ, రైట్ సైడ్ వచ్చేసి బాల్కనీ ఉంటుంది. లెఫ్ట్ సైడ్ లోపలికి వెళ్తే రెస్ట్ రూము. పైన ఉన్న రెండు బెడ్రూమ్స్కి కూడా బాల్కనీ వచ్చిందండి. చాలా బాగుంది. అదే దీనికి ప్లస్ పాయింట్, చాలా బాగుందండి. చూడండి రెస్ట్ రూము ఒక బెడ్రూమ్లోది. ఇంకా టైల్స్ వేయాలి, కరెంటు పని అంతా చాలా ఉందండి. ఇప్పుడే కదా వర్క్ చాలా ఎక్కువ ఉండేది. ఇప్పుడు ఈ బెడ్రూమ్లోకి వెళ్ళిపోదాం వచ్చేయండి. అంతా రెడీ చేస్తే సూపర్గా ఉంటుంది అనుకుంటున్నాము. ఇక్కడ ఇదొక బెడ్రూము, ఇటు బాల్కనీ. ఈ బాల్కనీ కొంచెం చిన్నది వచ్చింది, ఆ సైడ్ బాల్కనీ పెద్దది వచ్చింది. అంతా రెడీ అయితే సూపర్గా ఉంటుంది. ఇది విల్లా అయితే సూపర్గా ఉంటుందండి. అదైతే రెస్ట్ రూము. ఇంకా పిల్లలు అంచెలంచెలుగా కొంచెం కొంచెం ఎదుగుతూ ఉంటే తల్లిదండ్రులకి చాలా సంతోషం అండి. వాళ్ళు చిన్నది ఏమైనా తీసుకున్నా సరే చాలా ఆనందంగా ఉంటుంది. అలాంటిది ఇంత పెద్ద ఇల్లు తీసుకున్నారు. నాకైతే చాలా సంతోషంగా ఉందండి. పైకి వెళ్దాం రండి టెర్రస్ మీదికి. అంతా వాటర్ వేసేస్తున్నారులేండి, వాటర్ ప్రూఫింగ్ చేస్తున్నారు కదా, అంత మొత్తం వాటర్ అంతా అట్లా నిలబెట్టేస్తున్నారు. ఇలా 3 రోజులైందంట ఇట్లా వేసి. ఇలా వస్తుందండి. మధ్యలో స్టెప్స్ వచ్చినాయి కాబట్టి ఇది టెర్రస్ అయితే అటు కొంచెం ఇటు కొంచెం అన్నట్టు అట్లా ఉందండి. సైడ్ నుంచి కనుక వస్తే స్టెప్స్, ఇది డూప్లెక్స్ హౌస్ కదా, అలానే వచ్చింది కాబట్టి మధ్యలోనే వస్తాయి స్టెప్స్. అందుకనేసి ఇవి టెర్రస్ మీద అయితే అటు కొంచెం ఇటు కొంచెం అన్నట్టు చిన్నదిగా అనిపిస్తుంది పైనుంచి చూస్తే. పైనుంచి చూడండి విల్లాస్ అన్నీ చాలా బాగుంది. ఏరియా అయితే సూపర్గా ఉందండి, పీస్ఫుల్గా చాలా బాగుంది. ఇంకా అందరు వచ్చినా కూడా సిటీస్లో ఎవరు వస్తున్నారండి బయటికి, ఎవరి ఇళ్ళల్లో వాళ్ళదే సరిపోతుంది, బయటికి వచ్చేదేమైతే ఉండదు. ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను, అందరూ ఫ్యామిలీస్ వచ్చిన తర్వాత కూడా ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. ఏరియా అయితే సూపర్గా ఉంది, ఎందుకంటే ఈ హౌసెస్ అన్నీ విల్లాస్ అన్నీ ఒకే మోడల్లో ఉన్నాయి. చాలా బాగున్నాయండి, చాలా బాగున్నాయి చూసేదానికి కూడా సూపర్గా ఉంది ఏరియా. ఇదంతా ఫ్రంట్ సైడ్ అండి. బ్యాక్ సైడ్ చూపిద్దాము అంటే మొత్తం వాటర్ ఉంది, అక్కడి వరకు వెళ్ళాలంటే అవ్వలేదండి. ఊరికే కొంచెం దూరం నుంచి చూపిస్తున్నాను. ఇంకా మొత్తం అలాంటి హౌసెసే మొత్తం ఇలాగే చాలా బాగున్నాయండి హౌస్లన్నీ కూడా చాలా బాగున్నాయి. మొత్తానికైతే మా అమ్మాయి తీసుకున్న ఇల్లు ఏరియా ఇలా ఉందండి. ఇదైతే హైదరాబాద్లో తీసుకుందండి మా పెద్దమ్మాయి తీసుకున్న ఇల్లు. నాకైతే చాలా బాగా నచ్చిందండి. మోడల్ హౌస్ చూసేద్దాం వచ్చేయండి. చూడండి మొత్తం రెడీ అయితే అవుట్ఫిట్ ఇలా వస్తుందండి. డైనింగ్ ఏరియా అని చెప్పాను కదా, నేను కూర్చున్న back side dining area, kitchen అలా వస్తుంది. కిచెన్లో వేరే వాళ్ళు ఎవరో ఉన్నారండి, అందుకనేసి కిచెన్ వీడియో తీయలేదు. ఇది ఒక బెడ్రూము. చాలామంది వచ్చి వెళ్తూ ఉంటారు ఇది చూసేదానికి, అందుకనేసి చిందరవందరగా ఉంది. అయినా పని వాళ్ళు కూడా ఉంటారండి ఇక్కడ. అది ఎవరైనా వచ్చి వెళ్ళిన తర్వాత వెంటనే క్లీన్ చేసేస్తూ ఉంటారు. ఇలా వస్తుందండి వాష్రూమ్ అయితే. ఇదంతా ఏంటి అంటే మనం డబ్బులు పెట్టే కొద్దీ మనము కావాల్సిన డిజైను, అవుట్ఫిట్ అనేది మన ఆలోచనలను బట్టి, మనం పెట్టే పెట్టుబడిని బట్టి ఎలా కావాలన్నా చేయించుకోవచ్చు.
మనకి ఎలా కావాలంటే అలా చేయించుకోవచ్చు. సూపర్గా రెడీ అవుతుందండి. వీళ్ళంతా ఇక్కడ క్లీన్ చేసేదానికి వచ్చినారండి. ఎవరైనా వెళ్ళి అంతా గలీజ్ చేస్తారు కదా, చాలామంది వస్తూ ఉంటారు. వాళ్ళ ఇల్లు చూసుకొని మళ్ళీ మోడల్ హౌస్ చూసేదానికి వస్తారు కదా, చూపించేదానికి వేరే వాళ్ళకి. అలా మొత్తం గందరగోళం చేస్తారు కదా, వాళ్ళు వెళ్ళిన వెంటనే వీళ్ళు క్లీన్ చేసి పెట్టేస్తారు. మా పిల్లల గందరగోళం చూడండి, మా పిల్లలే ఇంత గందరగోళం చేసి పెడతా ఉన్నారు. ఇంకా ఎన్నిసార్లు ఒక్కొక్కరు వచ్చి వెళ్ళినప్పుడల్లా వాళ్ళకి ఇదే పని, ఇంకా క్లీన్ చేసుకోవడంతోనే సరిపోతుందేమో పాపము. వీళ్ళు కూడా చిన్నపిల్లలు కదా, ఏం అనలేరు, ఎవరు అనరు కూడా, మన ఇష్టము, ఎలాగైనా చేసేసి వెళ్ళొచ్చు. ఎందుకు అంటే వీళ్ళు కొంచెం పెట్టారా అండి పెట్టుబడులు, చాలా పెట్టుబడి పెట్టారు కదా హౌస్ కోసము. అందుకనేసి వాళ్ళకి తెలిసిన వాళ్ళు ఎవరు వచ్చినా సరే వాళ్ళ ఇల్లు చూపిస్తారు. మళ్ళీ మోడల్ హౌస్ రెడీ అయిన తర్వాత ఇలా ఉంటుంది అనే దానికోసం ఇక్కడికి వచ్చి కూడా చూపిస్తూ ఉంటారు. చాలా బాగుందండి ఇల్లు అయితే, సూపర్గా ఉంది. ఎన్నిసార్లు చెప్తావమ్మా బాగుంది బాగుంది అని అనుకోవాకండి. మన పిల్లలు ఏదైనా చేస్తే పొగుడుకోవడం తల్లిదండ్రులకు అలవాటే కదా. అలాగా ఇంత పెద్ద ఇల్లు తీసుకుంది, ఆ మాత్రం పొగడకపోతే ఎలాగండి? పొగడతా అనేది కాదు కానీ ఇల్లు అయితే మాత్రం అదిరిపోయింది, సూపర్గా ఉంది. ఈ బెడ్రూమ్స్ కానివ్వండి చాలా బాగున్నాయండి. చూడండి అసలు ఎంత బాగుందో. మన పిల్లల గొప్పలు మనం కాకపోతే ఇంకెవరు చెప్తారండి? మనమే డప్పాలు కొట్టుకోవాలి ఒకటికి 4 సార్లు ఉంది. మీకు డప్పాలు అనిపిస్తుందా లేకపోతే ఏమనిపిస్తుందండి? ఆ ఇల్లు చూస్తే ఆ మాత్రం గొప్పలు చెప్పుకోవచ్చు కదా, అందుకే నేను కూడా చెప్తున్నాను అంతే. ఇదైతే గర్వంగా కాదండి, మా పిల్లల మీద అభిమానంతో నేను ఇంకొంచెం ఎక్కువ పొగుడుతున్నానేమో అనిపిస్తుంది. మోడల్ హౌస్ నుంచి బయటికి ఇదంతా బయటికండి. చాలా బాగుంది చూడండి. ఎంట్రన్స్ కూడా మోడల్ హౌస్ దగ్గరే ఉంది. మా పిల్లల్ని పట్టుకోవడం అయితే మహా కష్టం అయిపోయిందండి నాకు, అస్సలు అలివవ్వకుండా వచ్చేసినారు.